సేవా పక్షోత్సవాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు పురస్కరించుకుని ఆరోగ్య శిబిరం ఉప్పొంగల, కోరంగి, చొల్లంగి గ్రామాలలో నిర్వహించామని వర్మ తెలిపారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలంలో జరుగుతున్న వైద్య శిబిరాలలో doctor Sushmita, doctor Jayabhargavi, doctor Suresh, గ్రామ సర్పంచులు, సేవా పక్షోత్సవాల మండల కన్వీనర్ అజయ్ వర్మ, కూటమి సభ్యులు పర్యవేక్షణలో జరిగింది. కన్వీనర్ అజయ్ వర్మ మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు సేవా పక్షోత్సవాలు గౌరవ నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ పేరుతో ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసి బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించడం, మహిళల కోసం ప్రత్యేకించి వివిధ రకాల క్యాన్సర్లు మొదటి స్టేజ్లోనే గుర్తించి అవగాహన కల్పించడం, వారికి ఉచితంగా మందులు అందించడం, స్టేజ్ దాటిన వారికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియచేయటం జరుగుతుందని, ఈ శిబిరాలు మండలాల వారీగా ప్రతి సచివాలయంలో నిర్వహించడం జరుగుతుందని, పటవల, నీలపల్లి, గాడిమొగ్గ, తాళ్లరేవు, పోలేకుర్రు, చొల్లంగిపేట, ఉప్పొంగల అనేక ప్రాంతాల్లో నిర్వహించి కోరంగిటు, చిన్నవలసల, జార్జిపేట, జి వేమవరం మండలాల్లో అనేక ప్రాంతాల్లో నిర్వహించాల్సి ఉంది. ప్రజలు చైతన్యవంతమై సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కో కన్వీనర్ విజయ్ కుమార్, పవన్ కుమార్, కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ మాట్లాడుతూ గ్రామస్థాయిలో అందరికీ వైద్యం అందాలని శిబిరాలు ఏర్పాటు చేయటం, ఈ శిబిరాల్లో విధులు నిర్వర్తించడం గర్వకారణంగా ఉందని అన్నారు. సర్పంచ్ మాట్లాడుతూ మారుమూల ప్రాంతాలకు కూడా సిబ్బందిని పంపి అందరికీ వైద్యం, ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యతనిస్తూ వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు.